హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రేపు అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఈ నెల 22వ తేదీన ఇప్పటికే 15 రాష్ట్రాల్లో హాలిడే ప్రకటించడం జరిగింది. అంటే సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. అలాగే రేపటి రోజున తెలుగు రాష్ట్రాల్లో కూడా సెలవులు ఉంటుందనే ప్రచారం జరుగుతుండడంతో దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణలో ప్రభుత్వాలు సెలవులపై ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదని, ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి సెలవులు ఈ రోజులతో ముగిస్తుండగా రేపటి నుంచి పాఠశాలలు తిరిగి ప్రారంభం కాబోతుండగా ఇప్పటివరకు ఈ యొక్క సెలవు అనేది రేపటి రోజున ఉంటుందా లేదా అనే దానికి సంబంధించి ఎటువంటి స్పష్టత అనేది ఇవ్వలేదు. ఒకవేళ ఉన్నట్లయితే ఈ రోజు సాయంత్రం లోపల వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. అటు దేశవ్యాప్తంగా ఇప్పటికే 15 రాష్ట్రాల్లో హాలిడే అయితే ప్రకటించడం జరిగింది. దేశవ్యాప్తంగా ఇప్పటివరకు 15 రాష్ట్రాల్లో స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలకు ఇప్పటికే సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. అలాగే తెలంగాణ విషయానికి కనుక వచ్చినట్లయితే ఈ నెల 22వ తేదీన అనగా రేపటి రోజున రాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించాలని విహెచ్పి డిమాండ్ చేయడం జరిగింది. సచివాలయంలో సిఎస్ కార్యాలయంలో ఈ మేరకు విహెచ్పి నేతలతో వినతిపత్రం అందజేయడం జరిగింది. రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం హిందువులకు సరికొత్త పండుగని, దీనికి తప్పనిసరిగా రేపటి రోజున సెలవు దినంగా ప్రకటించాలని ఇప్పటికే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే రేపటి రోజున తెలంగాణలో విద్యా సంస్థలకు సెలవులు ఇవ్వాలని హైకోర్టులో ఇప్పటికే ఫిల్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలని న్యాయవాది సిఎస్ అయితే కోరడం జరిగింది. కాగా రేపటి రోజున దీనికి సంబంధించిన సెలవు అనేది ఉంటుందా లేదా, ఒకవేళ ఉన్నట్లయితే హాఫ్ డే సెలవులు అయితే ఇప్పటికే చాలా వరకు అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని రాష్ట్రాలు ఈ రోజు సాయంత్రం లోపల ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా ఈ రోజు సాయంత్రం లోపల ఒక క్లారిటీ వచ్చేదానికి అవకాశం ఉంది. ఒకవేళ దీనికి సంబంధించి సెలవు కనుక ప్రకటించినట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క వీడియో కింద దీనికి సంబంధించిన అప్డేట్ మీకైతే తెలియజేస్తాను. ఈ యొక్క వీడియోకి సంబంధించి తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో కూడా మీరు ఒకసారి అయితే చెక్ చేయండి.